బెంగళూరు లక్షల కలలకు, కోట్ల ఆశలకు నిలయం. ఇక్కడి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అనిల్ కూడా అలాంటి ఒక కలల ప్రయాణికుడే. రోజూలాగే ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాడు. రోజూ ఎక్కే మెట్రోనే ఎక్కాడు. లేదా అలా అనుకున్నాడు. కానీ ఈ రోజు అతడు ఒక చిన్న పొరపాటు చేశాడు. ఆ పొరపాటు తనని ఎక్కడికి తీసుకువెళ్తుందో తెలియకుండానే అకస్మాత్తుగా మెట్రోలో అనౌన్స్మెంట్ వినిపించింది. నెక్స్ట్ స్టేషన్ మృత్యులోకం. అనిల్ షాక్ అయ్యాడు. మృత్యులోకం అనే స్టేషన్ పేరు ఎప్పుడూ వినలేదు. కానీ తను దిగక తప్పలేదు. అదే చివరి స్టేషన్. స్టేషన్ నుంచి బయటికి వచ్చిన అనిల్ కళ్ళు చెదిరిపోయాయి. ఇది తను రోజూ చూసే బెంగళూరు కాదు. ఇక్కడ సర్వం వైపరీత్యంగా ఉంది. రోడ్లపై కార్లు వెనక్కి వెళ్తున్నాయి. చెట్లు కింద నుంచి పైకి పెరుగుతున్నాయి. సూర్యుడు పశ్చిమం నుంచి ఉదయిస్తున్నాడు. కానీ అసలు షాక్, ఇక్కడ ప్రజలంతా అతడిని చూసి భయంతో పారిపోతున్నారు. అయ్యో, ఒక బ్రతికున్నవాడు వచ్చాడు, దెయ్యం, దెయ్యం, పారిపోండి అని అరుస్తున్నారు. అనిల్కి అర్థం కాలేదు. తను దెయ్యమా? అప్పుడు ఒక వృద్ధుడు దగ్గరకు వచ్చి చెప్పాడు, అబ్బాయి, నువ్వు బ్రతికున్న వాడివి కదా? అయ్యో, నువ్వు మృతుల లోకంలోకి వచ్చేశావు. ఇక్కడ చనిపోయిన వాళ్లంతా సాధారణంగా బ్రతుకుతారు. మీ లోకంలో బ్రతికున్న వాళ్లు మాకు దెయ్యాలు. నువ్వు ఇక్కడ ఉంటే మా ప్రపంచం అంతా గందరగోళమవుతుంది. అనిల్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. అయితే నేను తిరిగి ఎలా వెళ్ళాలి అని అడిగాడు. చివరి మెట్రో రాత్రి పదకొండు యాభై తొమ్మిదికి వస్తుంది. అప్పుడే వెళ్ళగలవు. కాని అప్పటి వరకు నువ్వు దాక్కోవాలి అన్నాడు ఆ వృద్ధుడు. అనిల్ ఆ వృద్ధుడి ఇంట్లో దాక్కున్నాడు. కాని ఇక్కడ అన్నీ విచిత్రంగా జరుగుతున్నాయి. టీవీలో న్యూస్, బ్రతికున్న వాడి దాడి వల్ల మా ప్రపంచంలో అశాంతి. వార్తాపత్రిక, లివింగ్ గోస్ట్ అలర్ట్. చిన్నారులు కూడా దెయ్యం దెయ్యం, బ్రతికున్న దెయ్యం అని ఆడుకుంటున్నారు. అనిల్ నడుస్తుంటే ఆ ఇంట్లోని సామాన్లు వాటంతటా అవే కదులుతున్నాయి. అతడి ఉనికి వల్ల అవి అస్థిరంగా మారుతున్నాయి. అప్పుడు అనిల్కి అర్థమైంది, నేనే ఇక్కడ దెయ్యాన్ని, వాళ్లకు నేను హాంటింగ్ చేస్తున్నాను. రాత్రి పదకొండు యాభై అనిల్ మెట్రో స్టేషన్ చేరుకున్నాడు. ప్లాట్ఫారం మీద చనిపోయిన వాళ్లంతా గుమిగూడారు. పదకొండు యాభై తొమ్మిది చివరి మెట్రో వచ్చింది. కాని ఆ గుంపు అతడిని వెళ్లనివ్వడం లేదు. అకస్మాత్తుగా అతడి ఫోన్లో కాల్ వచ్చింది. అనిల్, ఎక్కడ ఉన్నావు? ఇంటికి రా. అది అతడి అమ్మ స్వరం. ఆ స్వరం విన్న వెంటనే అక్కడున్న మృతులంతా వణికిపోయారు. అయ్యో, బ్రతికున్న వారి ప్రేమశక్తి మనం తట్టుకోలేము అని వెనక్కి తగ్గారు. అమ్మ ప్రేమ శక్తితో అనిల్ మెట్రోలోకి దూకాడు. మెట్రో ఎక్కగానే అనిల్ తన సాధారణ ప్రపంచంలోకి వచ్చేశాడు. కాని ఇంటికి వెళ్ళాక అమ్మ అడిగింది, రెండు మూడు గంటలా? నువ్వు మూడు రోజుల నుంచి ఇంటికి రాలేదు. అనిల్ ఫోన్ చెక్ చేశాడు.
డేట్ పద్నాలుగు ఎత్ ఆగస్ట్. అతను వెళ్ళినప్పుడు పదకొండు ఎత్ ఆగస్ట్. అద్దంలో చూసుకుంటే తన ప్రతిబింబం అస్పష్టంగా, అర్ధపారదర్శకంగా ఉంది. భయంతో అమ్మని అడిగాడు, అమ్మా, నేను బాగానే ఉన్నానా? అమ్మ కళ్లల్లో కన్నీళ్లు. అనిల్, నువ్వు మూడు రోజులుగా కోమాలో ఉన్నావు. ఇప్పుడే మేల్కొన్నావు. హాస్పిటల్లో. అంటే అతడు వెళ్ళింది మృతుల లోకం కాదు. మెట్రో ప్లాట్ఫారంలో జరిగిన యాక్సిడెంట్ వల్ల కోమాలోకి వెళ్ళినప్పుడు అతడి ఆత్మ ప్రయాణించిన ప్రపంచం. అనిల్కి ఇప్పుడు అర్థమైంది, బ్రతికున్న వాళ్లకు చనిపోయిన వాళ్లు దెయ్యాలు, చనిపోయిన వాళ్లకు బ్రతికున్న వాళ్లు దెయ్యాలు. అంతా మనం చూసే కోణం మీద ఆధారపడి ఉంటుంది. అప్పటినుంచి అనిల్ జీవితం పూర్తిగా మారిపోయింది. అతడు అండర్స్టాండ్ చేసుకున్నాడు, మరణం అంటే ఎండింగ్ కాదు, మరో డైమెన్షన్. మనమంతా డిఫరెంట్ లెవెల్స్లో ఎగ్జిస్ట్ అవుతున్నాం. కొన్నిసార్లు ఆ బ్యారియర్స్ క్రాస్ అవుతాయి. అతడికి తెలుసు, తను పూర్తిగా తిరిగి రాలేదని, తనలో కొంత భాగం ఇంకా ఆ అవతలి ప్రపంచంలోనే ఉందని. స్నేహితులారా, ఇది అనిల్ కథ. ఇలాంటి ఉత్తేజకరమైన కథలు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రమూ మరచిపోవద్దు.